పరకాల ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. గౌరవ పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 1/9/2025 సోమవారం రోజున పరకాల ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి శిబిరం స్థానిక సివిల్ హాస్పిటల్ వైద్యులు మరియు రెడ్ క్రాస్ సొసైటీ వైద్యుల పర్యవేక్షణలో ఈ శిబిరం నిర్వహించడం జరుగుతుంది. కావున పరకాల ప్రాంత ప్రజలు, విద్యార్థులు, యువకులు, సమాజ సేవకులు, రేవూరు అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక్కసారి తేదీ 1/9/2025 సోమవారం ఉదయం 10 గంటల నుండి ఈ రక్తదాన శిబిరం ప్రారంభం అవుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తులో పాల్గొని ఈ శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు మీ KatkuriDevenderReddy, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పరకాల.